హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు వంకాయ గ్రేవీ కర్రీ చేసుకుందామండి. వంకాయ గ్రేవీ కర్రీలోకి ఇదిగోండి, నేను తెల్ల వంకాయలు తీసుకున్నానండి, చిన్నవి ఒక పావు కిలో. దాంట్లో కావాల్సినవి అండి రెండు ఉల్లిగడ్డలు అండి, ఒక మూడు టమాటాలు, కొంచెం నూనె, ఇదిగోండి ఉప్పు, ధనియాల పొడి రెండు స్పూన్లు అండి, అల్లం పేస్ట్ ఒక స్పూను, కారం రెండు స్పూన్లు అండి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం అంతా గరం మసాలా అండి, ఒక స్పూను పసుపు, కొంచెం అంత చింతపండు అండి, ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇట్లా సన్న కోసి పెట్టానండి. ఇదిగోండి, నేను స్టవ్ ముట్టించి బాండి పెట్టుకున్నానండి. బాండి పెట్టుకొని బాండిలోకి నూనె వేస్తున్నానండి కొంచెం. ఇదిగోండి, రెండు స్పూన్లు నూనె వేసేసాను. ఈ నూనె వేడి వేడెక్కినాక ఇదిగోండి ఆయిల్ వేడైంది. నేను ఉల్లిపాయలు వేస్తున్నాను. కొంచెం పెద్ద కోసేసుకోండి, మనం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి కొంచెం పెద్ద కోసుకుంటే బాగుంటుంది. ఇట్లా వేగిపోతే ఊపినే. ఇదిగోండి, వాటితో పాటు టమాటాలు కూడా వేసేస్తున్నానండి. ఒక మూడు టమాటాలు కోసి ఫ్రై చేసేసుకోండి ఇట్లా లైట్గా. ఇదిగోండి, ఇట్లా బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు టమాటాలు బాగా దగ్గరికి అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇట్లా మంచిగా కలుపుకుంటూ టమాటాలు మెత్తపడిపోతాయండి. టమాటాలు ఉల్లిపాయలు ఊరికనే ఆ మెత్తపడిపోగానే మనం తీసేసుకుందాం. ఇంకా ఇదిగోండి, కొంచెం టమాటాలు మగ్గిపోయినాయి కదా, ఇంకొంచెం అంత చింతపండు అండి, ఎక్కువ కాదు, కొంచెం అంత చింతపండు వేసేసాను. ఆ చింతపండు కూడా కొంచెం మగ్గి మగ్గిద్దండి బాగా. ఇట్లా వేపుకుంటే ఈ నీళ్ళలోనే ఉడికిపోయింది చింతపండు కూడా. ఇదిగోండి, టమాటాను ఉల్లిపాయలు చింతపండు బాగా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు నేను ఆపేస్తున్నాను. ఇది చల్లారిగా అయిపోయినాక మనం మిక్సీ పట్టేసుకుందామండి పేస్ట్. ఇదిగోండి, నేను మిక్సీలో వేసుకున్నాను. ఇది ఆరిపోయిన తర్వాత పేస్ట్ పట్టుకుందామండి. ఉల్లిపాయలు టమాటాలు మనం వేపుకున్నాం కదండి, అది అంతా మిక్సీలో వేసుకున్నాం కదా, అది ఆరేటప్పటికి మనం వంకాయలు కోసుకుందామండి. ఇదిగోండి, వంకాయలు ఇలా కోసుకుంటున్నాను నేను. ఇదిగోండి, తొడిగి కొంచెం తీసేసేయండి, మొత్తం తీసేయొద్దు. ఇట్లా మనం మసాలా వంకాయ ఎట్లా కోసుకుంటాం అట్లా కోసుకోండి. పుచ్చులు ఏమైనా ఉన్నాయో మంచిగా చూసుకోండి నీట్గా. ఇదిగోండి, వంకాయలు ఇట్లా కోసుకుంటున్నాం కదా, మనం ఉప్పు నీళ్ళు వేసుకోవాలండి, లేకపోతే నల్లగా అయిపోతాయి వంకాయలు, కన్ను ఎక్కుతాయి, చేదు వస్తుంది. మనం ఉప్పు నీళ్ళు వేసుకుంటే బాగుంటాయి. ఉప్పు నీళ్ళు వేసుకోండి. ఇదిగోండి, నేను స్టవ్ ముట్టించి మళ్ళీ బాండి పెట్టుకున్నాను. నూనె వేస్తున్నానండి. ఇదిగోండి, నూనె కాగింది కదా, నేను వంకాయలు వేసేసుకుంటానండి. వంకాయలు వేసేసి ఇదిగోండి, వంకాయలు కొంచెం మగ్గ పెట్టుకుందామండి. కొంచెం మంట సిమ్లో పెట్టుకోండి, మగ్గుతాయి బాగా మెత్తగా. మూత పెట్టేస్తున్నాను నేను. వంకాయ పెట్టేసి మూత పెట్టేసేసేయండి. ఒకసారి చూద్దామండి వంకాయల్ని. ఇదిగోండి, మంచిగా మగ్గిపోతున్నాయి కదా. కొంచెం మంట మాత్రం సిమ్లో పెట్టి మగ్గ పెట్టుకోండి బాగా. నేను ఇంకా చిన్న చిన్న కాయలు తీసుకున్నానండి. ఈ తెల్ల వంకాయలతో కాదండి, నల్ల వంకాయలతో కూడా ఇట్లా చేసుకోవచ్చు, ఏ వంకాయలతో కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఒకసారి చూద్దామండి. మగ్గిపోయినాయండి. మనం ఎప్పుడైనా సరే ఒక డెబ్బై శాతం మగ్గించుకోండి సరిపోతుంది. ఇంకా ముప్పై శాతం మనకి గ్రేవీలో మగ్గిపోతాయండి. ఇంక నేను తీసేస్తున్నాను. అండి, నేను వంకాయలు తీసేసాను, పక్కన పెట్టేశాను. ఇదిగోండి, ఇంకా అదే నూనె ఉందండి ప్యాన్లో. ఇదిగోండి, అదే నూనెలోని మనం కర్రీ చేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, అదే ప్యాన్లోకి పచ్చిమిరపకాయలు ఉండి ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇట్లా కోసేసుకోండి సన్నగా. ఇవి ఫ్రై అవుతున్నాయి. అదే ఆయిల్ సరిపోతుందండి. మనం ఇందాక వేసుకున్న ఆయిల్, వంకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ సరిపోతుంది. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు వేగిపోయినాయండి. ఇట్లా వేగితే చాలు, ఎక్కువ వేపుకోకండి. ఇప్పుడు మసాలా వేస్తున్నానండి. ఇందా మనం టమాటాలు ఉల్లిపాయలు చింతపండు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలా వేస్తున్నానండి.
ఇదిగోండి మసాలాను కూడా ఇట్లా బాగా నూనెలో ఫ్రై చేసుకోండి. మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, పచ్చిమిరపకాయలు ఈ మసాలా మొత్తం ఇట్లా ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ మనం ఉడికించిండే కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతుందండి. ఇదిగోండి ఇట్లా ఫ్రై చేసేసుకోండి. మనము స్టవ్ మాత్రం మీడియం సైజులో పెట్టుకోండి, సిమ్లో పెట్టేసుకోండి, ఫ్రై చేసుకోండి, బాగా వేగిపోతాయి అప్పుడు. ఇదిగోండి నాకు ఈ మసాలా వేగిపోయి నూనె పైకి వస్తుంది. అల్లం పేస్ట్ చేస్తాను నేను. అల్లం పేస్ట్ వేసి కూడా బాగా వేపుకోండి. మంట మాత్రం తగ్గించి పెట్టుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి అల్లం పేస్ట్ కూడా బాగా వేగిపోయింది కదా, నేను ఇప్పుడు పసుపు వేస్తున్నానండి. పసుపు వేసుకోండి. ఏమంటే కారం కూడా వేసేసుకోండి. కారం కూడా వేసేస్తున్నాను, రెండు స్పూన్లు కారము. మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి. ఇదిగోండి కరివేపాకు కూడా వేసేస్తున్నాను నేను. ఇదిగోండి సాల్ట్, నేను రెండు స్పూన్లు సాల్ట్ వేసానండి. మీ మీకు తగ్గట్టు మీరు వేసుకోండి. మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడు బాగా ఫ్రై అవుతుంది. ఇట్లా ఫ్రై చేసేసుకోండి మొత్తం. ఇదిగోండి ఇట్లా బాగా వేగిపోయింది కదా మొత్తము. ఇప్పుడే కొంచెం ధనియాల పొడి వేసేసుకోండి. రెండు స్పూన్లు ధనియాల పొడి వేసానండి నేను. కొంచెం గరం మసాలా అండి వేసేసి కలిపేసేయండి బాగా. ఇదిగోండి ఇట్లా బాగా ఫ్రై అయిపోతుంది మొత్తం మసాలాలు మొత్తం. ఇట్లా ఫ్రై అయిపోయినాకంటే ఒక అరకప్పు నీళ్ళు పోసుకోండి. ఇదిగోండి ఒక అరకప్పు నీళ్ళు పోసుకోండి మసాలాలోకి. ఇదిగోండి గ్రేవీ మొత్తం దగ్గరికి ఉడికిపోతుంది కదా. ఈ టైంలో మనం ఫ్రై చేసుకున్న వంకాయలు వేసేసుకుందామండి. వంకాయలు వేసేసుకొని కలిపేసుకొని ఒకసారి మొత్తము సిమ్లో పెట్టేసుకుందామండి. ఇట్లా ఇదిగోండి వంకాయలు వేసేసుకున్నాం కదా, ఇట్లా ఒకసారి కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసేసేయండి. ఒకసారి చూద్దామండి. ఇదిగోండి అయిపోయింది. ఆయిల్ మొత్తం బాగా పైకి వచ్చేసిందండి. కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి పైన. అయిపోయిందండి, ఇంకా ఆపేస్తాను గ్యాస్ నేను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి ఇట్లా. ఎప్పుడైనా ఏ కర్రీ అయినానండి సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఆయిల్ మొత్తం పైకి వచ్చిందంటే కూర మొత్తం అయిపోయినట్టే అండి. అప్పుడు టేస్ట్ బాగుంటుందండి ఏ కూర అయినా. ఇదిగోండి నేను ఆపేసేసాను. ఇప్పుడు నేను గిన్నెలో తీసుకుంటున్నాను. చూసారండి ఎంత బాగుందో గ్రేవీ, బాగా చిక్కగా వస్తుందండి గ్రేవీ మాత్రం. ఇక ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. అన్నంలో కానీ చపాతీలో కానీ మన జొన్న రొట్టెలో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నేను మసాలాలు ఎక్కువ వేయలేదు చూసారు కదండి. సేమ్ ఇట్లా చేసుకోండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇదిగోండి వంకాయ గ్రేవీ కర్రీ అయిపోయిందండి. సేమ్ ఇది ఇట్లా చేసుకోండి మీరు, చాలా బాగుంటుందండి. అన్నంలో కానీ చపాతీలో కానీ జొన్న రొట్టెలో కానీ చాలా బాగుంటుందండి కూర. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం మాకు తెలియపరచండి.
Please like, share and subscribe to our channel. Support చేయండి.